Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము నలభై రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి, మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు, యోసేపు లేడు, సిమియోను లేడు, మీరు బెన్యామీనును కూడా తీసుకుని పోవుదురు, ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పెను. యాకోబు నివసిస్తున్నటువంటి కనానులో కరువు భయంకరముగా ఉన్నప్పుడు ఐగుప్తులో ధాన్యమున్నదని యాకోబు తెలుసుకున్నప్పుడు యాకోబు బెన్యామీనును తప్ప మిగిలిన వారందరినీ కూడా పంపిస్తాడు. అప్పటికే యోసేపు ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా ఉండి అతడు ధాన్యము అమ్మకాలను చేస్తూ ఉన్నాడు. వీరందరూ అక్కడికి వెళ్ళినప్పుడు యోసేపు వారిని గుర్తుపడతాడు. అన్నలు యోసేపుని గుర్తుపట్టలేదు. అప్పుడు యోసేపు వారి యొక్క సమాచారాన్ని గూర్చి అడిగి వారి సహోదరుడైన సిమియోనును అక్కడ ఉంచమని అడుగుతాడు. సిమియోనుని మీరు ఇక్కడ ఉంచి మీరు వెళ్ళి బెన్యామీనును కూడా తీసుకుని రండి అని చెప్తాడు. అప్పుడు మీరు అందరూ కలిసి వెళ్ళిపోతారు అంటాడు. తిరిగి వారు తన తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి అడిగినప్పుడు సిమియోను అక్కడున్నాడు, బెన్యామీనును తీసుకుని వెళ్ళి సిమియోనును కూడా మేము క్షేమంగా తీసుకొస్తాము అంటే అప్పుడు యాకోబు అంటాడు, యోసేపు లేడు, సిమియోను లేడు, ఇప్పుడు బెన్యామీనును కూడా తీసుకువెళ్తారా, ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నవి అని యాకోబు ఎంతో బాధపడుతూ ఉన్నాడు. వాస్తవంగా యాకోబు జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితిని గనక మనము గమనించగలిగితే తనకు ప్రతికూలంగా కనపడ్డాయి, కానీ అన్ని ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మీ జీవితములో కూడా ఏది చేసినా ఏది ప్రారంభించినా ప్రతి విషయములో కూడా ప్రతికూలతే ఎదురవుతుందేమో, పరిస్థితులు భిన్నంగా మారుతూ ఉన్నాయేమో. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో మీరు కృంగిపోతూ ఉంటే ఈ ఉదయకాలము మీకు అందరికీ ఒక శుభవర్తమానాన్ని తెలియజేస్తున్నా. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నా కూడా దేవుడు సమస్తమును సమకూర్చి మన మేలు కొరకే ఆయన చేస్తున్నాడు అనే విషయాన్ని గమనిస్తే, ఈ రోజు కష్టంగా ఉన్నా, ఈ రోజు ఇబ్బందిగా ఉన్నా, ఒకానొక రోజున అవి మీ జీవితాలలో మేలును కలగ చేస్తాయి, దీవెనను తీసుకొస్తాయి, మిమ్మలను ఆత్మీయంగా బలపరుస్తాయి, మిమ్మలను ఆశీర్వాదం వైపు నడిపిస్తాయి. దేవునికి స్తోత్రం. యాకోబు జీవితంలో అన్ని పరిస్థితులు కూడా ప్రతికూలంగానే కనబడ్డాయి, కానీ చివరికి ఆ పరిస్థితులే యాకోబు జీవితములో దీవెనకరంగా మార్చాయి. పరిశుద్ధ గ్రంథములో యాకోబు జీవితములో జరిగిన కొన్ని సంఘటనలను గనక మనము చూచినట్లయితే అవి యాకోబునకు ప్రతికూలంగా ఉన్నాయి, కానీ చివరికి అవి యాకోబు జీవితములో ఆశీర్వాదాన్ని తీసుకొచ్చాయి, మేలును కలగచేశాయి. యాకోబు రాహేలును ప్రేమించాడు, రాహేలును వివాహము చేసుకోవాలనుకున్నాడు. లాబాను యాకోబును మోసపుచ్చుతాడు. తన చిన్న కుమార్తెను కాకుండా పెద్ద కుమార్తెనైనటువంటి లేయాను వివాహము చేస్తాడు. యాకోబునకు లేయా అంటే ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే ఆమె జబ్బు కళ్ళు కలిగినది, కానీ రాహేలు చాలా సౌందర్యము కలిగింది. అయితే మనం ఆలోచించినట్లయితే యాకోబు ఆ పరిస్థితిని బట్టి తాను చాలా వేదన చెందుతాడు, దుఃఖపడతాడు. నేటి దినాలలో కూడా చాలా మంది తమ వివాహమును బట్టి బాధపడుతూ సరైన భర్త కాదు, లేక సరైన భార్య కాదేమి నాకు అని నిరాశ చెందుతూ ఉంటా. దేవుడు జతపరిచిన తర్వాత మనము నిరాశ చెందడము కాదు గాని దైవ చిత్తానికి మనము లోబడవలసిన వారమై ఉన్నాం. యాకోబుకు ప్రతికూలంగా ఉంది గాని ఆ పరిస్థితి దేవుని సంకల్పములో రాహేలు లేదు, కానీ దేవుని సంకల్పములో లేయా ఉంది. లేయా సంతానములో నుండే లోక రక్షకుడి లోకానికి వచ్చా. దేవునికి స్తోత్రం. ప్రతికూలంగా ఉన్నది కానీ యాకోబు జీవితంలో అది ఆశీర్వాదకరంగా మార్చాడు దేవుడు. ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుదాం. ఇది వరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లుంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము పద్నాలుగేండ్లును, నీ మంద నిమిత్తము ఆరేండ్లను నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పది మార్లు మార్చితివి. యాకోబు తన మామ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. యాకోబు పనిలో ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి అతనికి అనుకూలంగా లేదు గాని ప్రతికూలంగానే ఉంది. తన మామ అనేక సార్లు తనని కష్టపెడుతూ వచ్చా. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పది సార్లు తన జీతాన్ని మార్చాడు. ఇరవై సంవత్సరాలు అనగా సీనియారిటీ పెరిగే కొద్ది జీతం పెరగాలి, కానీ యాకోబు జీవితంలో సీనియారిటీ పెరిగే కొద్ది తన జీతము తగ్గించబడడం జరిగింది. యాకోబు ఎంత కష్టపడినా, ఎంత పని చేసినా పరిస్థితులన్నీ కూడా నిరాశనే కలగచేశాయి, నష్టాన్ని కలగచేశాయి, ఎంతో ప్రతికూలతను ఎదుర్కొన్నా. ఈ ఉదయకాలము కూడా చాలా మంది పనిచేసే చోట పనిచేస్తూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభు నమ్ముకున్న కారణము చేత లేక ప్రభు బిడలుగా జీవిస్తున్న కారణము చేత అనేక సార్లు మనల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అనేక సార్లు మనల్ని హేళన అవమానము చేస్తూ ఉంటారు. అయితే ప్రతి పరిస్థితి కూడా యాకోబు ఇంత కష్టపడుతున్నాడని మామ మెచ్చుకోలేదు. కానీ ప్రతిసారి అతని మీద ఏదో ఒక నేరమును మోపడమో ఏదో ఒక రీతిగా అతన్ని వేధిస్తూనే వచ్చా. ఒకవేళ సహోదరి సహోదరుడా, నువ్వు పని చేస్తున్న స్థలములో వేధించబడుతూ ఉన్నావా? ఒకవేళ అవమానించబడుతూ ఉన్నారా? ఒకవేళ మీ జీవితంలో అందరూ మిమ్మల్ని తృణీకరిస్తూ ఉన్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. అప్పుడు ఆయన నీ కనులెత్తి చూడుము, గొర్రెలను దాటుచున్న పొటేళ్లన్నీయు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఏలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచి తిని. లాబాను చేస్తున్నది యావత్తు దేవుడు చూశాడు. ఎంత ప్రతికూలంగా ఉందో తన పనిలో, కానీ యాకోబును దేవుడు ఆశీర్వదించడం మొదలు పెట్టాడు. లాబాను గొర్రెల కంటే, లాబాను మందల కంటే యాకోబు మందలను దేవుడు అధికంగా చేశాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఒకవేళ నీ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయేమో, అవన్నీ నీ మేలు కొరకేనని, అవన్నీ నీకు ఆశీర్వాదకరమని, అవన్నీ నీకు దీవెనకరమని దేవుడు చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు ఎరగగలిగితే దేవుడు ప్రతి పరిస్థితిని ఆయన మనకు మేలు చేసేవాడే గాని కీడు చేసేవాడు కాదు. ఆ ప్రభు యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచండి. మీ పరిస్థితులన్నిటినీ ఈ ఉదయకాలం ప్రభువు అనుకూలపరిచి మీ జీవితాలలో ఆయన మేలు చేయగలిగిన దేవుడు. అట్టి మేలును ప్రభు మనందరి జీవితాలలో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడు అయిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితంలో ప్రతి ప్రతికూల పరిస్థితులను మీరే అనుకూలపరచి వారికున్న ప్రతి బంధకాల నుండి విడుదలను చేసి నెమ్మది, సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదము మీరే కలగచేసి వారి జీవితాల్లో రక్షణానందాన్ని పుట్టించి ఈ ఉన్నతమైన కృపతో నింపి నడిపించి మహిమ పొందమని సమస్త ఆటంకాలను యేసు నామములో గర్దిస్తూ మీ సజీవమైన హస్తాలకు అప్పగిస్తుండగా మీరే వారి పరిస్థితులన్నిటిలో చాలిన దేవుడిగా ఉండి ఉన్నతమైన కార్యాలు చేసి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.